తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
వీఆర్ఓ రఫీ,తెలుగుదేశంపార్టీ గ్రామ అధ్యక్షుడు కీర్తి పూర్ణ తదితరులపై తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్. బాపట్ల జిల్లా వేటపాలెం మండలం చల్లారెడ్డిపాలెం పంచాయతీ చేనేతపురి కాలనీలో ఉంటున్న పద్మజకు లేఅవుట్లో ఉన్న విధంగా ప్లాట్ నంబర్ 49 కేటాయించిన రెవెన్యూ అధికారులు. గత 15 సంవత్సరాలుగా ఇళ్లు నిర్మించుకుని నివాసం ఉంటున్నాం. మా హద్దులో లేఅవుట్ తూర్పు వైపు పావు సెంటు స్థలం దక్కడంతో గోడ నిర్మించాం. ఈ విషయాన్ని గమనించిన తెలుగుదేశం పార్టీ గ్రామ అధ్యక్షుడు కీర్తి పూర్ణ తన పదవిని అడ్డుపెట్టుకుని గోడను కూల్పించారని ఆవేదన చెందారు. ఇన్ని సంవత్సరాలుగా ఎవరికీ అడ్డం రాని గోడ ఈరోజు పంచాయతీ అధికారులకు అడ్డం వచ్చిందని కూల్చివేశారని కీర్తి పూర్ణ, వీఆర్ఓ రఫీ తదితరులపై తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నామన్నారు.
కట్టుకుంటావు, నువ్వే కట్టుకుంటావు. నేను ఎవ్వరు ఇవ్వడానికి లేదు. నువ్వు ఎందుకు తొందరపడుతున్నావు అనవసరంగా? నువ్వు తొందరగా మమ్మల్ని టెన్షన్ పెడతావు. మా పొద్దు నుంచి మా
మేము టెన్షన్ పడేది ఇప్పుడు మా కింద ఉన్నప్పుడు మేము కట్టుకుంటే మీకు అభ్యంతరం ఏంది అసలు?
నీ కింద ఎట్ట ఉంటుందమ్మా? అది ఎట్టుందో చెప్పు.
జగనన్న పట్టా కాగితంలో అద్దులు వాళ్ళు ఇచ్చారు, వెనకమాల కోట వాళ్ళు ఇచ్చారు,
నీకు స్థలం ఎంత చూపించారు?
అద్దులు ఇచ్చారు కదా, మా అద్దులో మేము కట్టుకున్నాము.
స్థలం ఎంత చూపించారు? హద్దు కాదు. సరే, నువ్వు స్థలం కొలతేసి మరి హద్దులు అది చూపించినప్పుడు ఏదో ఇటు వదులుకుంటావా, అటు వదులుకుంటావా?
అవును, ఇటు అద్దు ఇది ఇచ్చినప్పుడు అటు అద్దు అది ఇచ్చినప్పుడు ఎట్లా వదులుకుంటాము?
హద్దు కాదు, నీ స్థలం ఎంత ఇచ్చారు, ఎక్స్టెంట్ ఎంత ఇచ్చారు, ఎంత ఎక్స్టెంట్ ఇచ్చారు?
ఇప్పుడు అద్దులు లెక్కేసుకుంటారా, ఎంత ఇచ్చుకుంటారా?
హద్దులు కాదు, ఎక్స్టెంట్.
అది లేవుల్లో కూడా లేదు కదా స్థలము.
లేఅవుట్ ఇవన్నీ కాదు, లేఅవుట్ ఎందుకు లేదు చూపించారు, ఖాళీ స్థలం ముందు చూపించారు. నీకు ఎక్స్టెంట్ ఎంత ఇచ్చారు? సెంటున్నర ఇచ్చారా, 2 సెంట్లు ఇచ్చారా, 3 సెంట్లు ఇచ్చారా? నీకు ఎంత ఇచ్చారు?
ఎంత ఇచ్చింది అన్నది కాదు కదా, ఇప్పుడు అది అద్దుల ప్రకారం అయితే అటు వాళ్ళ అద్దే ఉంది కానీ
ఎంత ఇచ్చామనేదే. నీకు జగనన్న కాలనీ కింద ప్రతి ప్లాట్ కూడా సెంటున్నరే ఇచ్చారు. ఒక గజం ఎక్కువ తక్కువ ఇవ్వాల, ఎవరికి ఇవ్వాల. కరెక్ట్ కొలతేసి సెంటున్నర ఇచ్చారు. హద్దు చూపించామంటే ఇది ఖాళీ స్థలం కాబట్టి హద్దు అది చూపించారు. ఎవరన్నా పేరు ఉంటుందని.
ఖాళీ స్థలం అని లేదుగా అద్దులో, కాగితంలో ఖాళీ స్థలం అని లేదుగా,
ఖాళీ స్థలం మ్యాప్లో ఉంది, నేను చూపిస్తా, మ్యాప్లో ఉందిగా.
మ్యాప్లో ఉంది.
మ్యాప్లో ఉంటే మరి ఖాళీ స్థలం కదా
మ్యాప్లో ఇది వస్తున్నది కన్నా
కాగితంలో మ్యాప్.
అన్న. మీరు వితండవాదం చేస్తానంటారా?
ఎత్తంటే కాదు అడుగుతున్నా.
మీరు మామూలుగా వాడుకుంటు పర్మిషన్ తీసుకొని వాడుకుని ప్రశాంతంగా ఉంటామంటారా? మీరు ఇష్టం అది. మీరు ఎంత గట్టిగా వెళ్తారో అది అంత గట్టిగా యార్టీ అయింది. మీరు ఏదో మేము పోరాడతాం అనుకున్నారు, మీకు లేదు హక్కు. ఆర్డీఓ గారు కూడా చూపించవచ్చు ఇప్పుడే, ఇదిగోండి సార్ ఇది ప్లాట్ ఇలా ఉందని. వీళ్ళు వెళ్ళారు, కంప్లైంట్ ఇచ్చారు, ఎవరు వెళ్ళారు, ఎవరు వెళ్ళారంట. వాళ్ళు మనం పిలిపించి అడిగారు, మేము చూపించాం. మీకైతే హక్కు అయితే లేదు. మీరు ఇట్లా మాట్లాడితే మీకు హక్కే లేదు. మీకు హక్కు ఉంది సెంటున్నరకే.
కదా ఏం చేసుకో.
నా పద్మజ అండి, 49వ నెంబరు. మా పక్కన అరసెంటు కలినేటిపూడి కాలనీ. నా పేరు పద్మజ. మాకు పక్కన లేవుళ్ళో ఒక అరసెంటు కలిసింది. కలిసిన ప్రకారం మేము మా అద్దుల్లో మేము గోడ కట్టుకున్నాం. బరిగొడ్లు అవి వస్తున్నాయి అని చెప్పి సంవత్సరం క్రితం గోడ కట్టుకున్నాం. అది మధ్య 2-3 నెలల క్రితము పూర్ణ వచ్చి ఒక ఆమె అక్కడ మందు తాగి చనిపోయిందండి మా ఇంటి వెనకమాల. ఆమె భయం వేసేసి ఆమె గాలి అయిందని చెప్పి పుకారు పుట్టించేశారు. భయం వేసి ఇద్దరు ఆడపిల్లలండి. భయం వేసి మేము వెనకమాల గోడ కట్టుకున్నాము. ముందు బేస్మట్టం వరకు కట్టుకున్నాము. ఆ గోడ తీపిచ్చేసారు కీర్తి పూర్ణ. తీపిచ్చేసేసి 50,000 ఇచ్చే పని అయితే మళ్ళీ మీరు కట్టుకుందరు కానీ లేకపోతే మీరు మళ్ళీ కట్టుకున్న కూల్చేస్తానన్నారు. అట్టాగే కూల్చేశారు. మేము డేర్ చేసి కట్టుకున్నామండి, మళ్ళీ కూల్చేసేసారు. మాకు తగిన చర్యలు సెక్రటరీ, వీఆర్ఓ వాళ్ళ తాలూకా ఎంఆర్ పంచాయతీ సెక్రటరీ ఆఫీస్లో తాలూకా వాళ్ళు అందరూ వచ్చి మా మీద దౌర్జన్యం చేసి కూల్చేశారు. పదవిలో లేని రఫీ కూడా వచ్చి, పరిధిలో లేని రఫీ కూడా వచ్చి మాది కూల్చేశాడండి. తీస్తారా కూల్చేయమంటారా అన్నారు. మేము తీయమన్నాము, వాళ్ళే కూల్చేశారు. ఈ కాలనీలో వాళ్ళు కూడా అనుభవం రాఘవ, మా ఇంటి పక్కన కొట్టు ఉందండి, ఆ కొట్టు సీను,
రామచంద్ర,
రామచంద్రరావు వీళ్ళందరూ వచ్చి దౌర్జన్యం చేసి మా మీద, నారాయణ వీళ్ళందరూ వచ్చి దౌర్జన్యం చేసి తీపిచ్చేశారండి.
నారాయణ.
మాకు న్యాయం చేయండి. మేము ఒకళ్ళ జోలికి పోయేవాళ్ళం కాదు, ఒకళ్ళు తగువులకి వెళ్ళేవాళ్ళం కాదు. మా పని ఏదో మేము చేసుకునేవాళ్ళం. మాకు ఇద్దరు ఆడపిల్లలు, మేము ఎవరి జోలికి వెళ్ళము, మా పని మేము చేసుకుంటాం. మీరు మాకు ఎట్టయితే గోడ తీపిచ్చారు, మేము న్యాయంగానే కట్టుకున్నాం. మాకు జగన్ రిజిస్ట్రేషన్ చేసిన పట్టా కాగితం ఇచ్చారు.
ఆ పట్టా కాగితం అద్దుల ప్రకారమే మేము కట్టుకున్నాం. మేము ఒకరిదే అన్యాయంగా తీసుకోలేదు, ఒకళ్ళ జోలికి వెళ్ళలేదు, ఒకళ్ళ దానిలో కట్టుకోలేదు. న్యాయం లేకపోతే రివర్మెంట్ డిపార్ట్మెంట్ ఆఫీసరే వచ్చి మమ్మల్ని ఖాళీ చేయమంటాడు. మాకు ఒక నోటీస్ ఇవ్వలేదు, రివర్మెంట్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ రాలేదు మా ఇంటికి. వీళ్ళందరూ పెద్దలని చెప్పి వీళ్ళందరూ వచ్చి మమ్మల్ని దౌర్జన్యంగా పడేశారు. మాకు న్యాయం చేసి మా గోడ ఎట్టయితే పడేశారో అట్ట కట్టించి మేము ఎంతైతే అన్యాయం అయ్యామో, ఎంత డబ్బులు అయితే నష్టపోయామో ఆ రూపాయి మాకు న్యాయం చేసి మాకు ఇప్పుడు మా గోడే కూల్చేశారు. రేపు మాకేం జరగదని గ్యారెంటీ ఏంది? మమ్మల్ని ఏం చేయరని గ్యారెంటీ ఏంది? నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు కాలేజీకి వెళ్తారు. మా ఆయన పొద్దున్న 8ంటికి పోయి 8ంటికి వస్తాడు. మా ఆయనకి ఏం చేయరని చెప్పి గ్యారెంటీ ఏంది? డబ్బులు డిమాండ్ చేశారు. డబ్బులు ఇచ్చే పని అయితే గోడ కూల్చనన్నారు. డబ్బులు ఇవ్వలేదని చెప్పి మా మీద ఖర్చు కట్టి పగబట్టి ఇలా చేశారండి. పూర్ణ అనే అతను అందరిని బెదిరించి ఇట్లా చేసి ఆయన అక్రమంగా స్థలాలు కూడా ఎన్నో అమ్ముకున్నాడు. మరి ఆయన్ని చర్య తీసుకోలేదు. మేము న్యాయంగా మా హద్దుల్లో ఉన్నదే మేము కట్టుకున్నాము. మరి ఆయన ఆ రకంగా అన్యాయాలు చేస్తుంటే మరి ఆయన ఏం చేయట్లేదండి. అయినా అధికారులు అందరూ స్పందించాలని కోరుకుంటున్నాను. మాకేం జరిగినా ఆల్దే పూసి, ఎప్పుడైనా కానీ జరిగినా కానీ ఆల్దే పూసి. ఇప్పుడు గోడే పగలగొట్టారు, గ్యారెంటీ ఏంది?
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.